అది మా అన్న రేవంటూ దన తన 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 దర్ముల మోతల కదిలొస్తుండమ్మో అన్న ఎనుముల రేవంటూ ఓ కాంగ్రెస్ జెండా బలబన ఎగిరేసిందంటా ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తారంట ఆ సుడిగుంటలక ఎదురెллеటి గుండే తనదంట ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిందే అన్న రేవంటూ కదనారంగం

మరుల త్యాగాన్ని చూసిన మన అమ్మా రాష్ట్రాన్ని ఇస్తే రాబందుల పాలాయే ఈ రాకసి కొడుకులను తలిచిండు బల్గానే వేట గాడిస్తున్నాడు ఆట ఏయ్ గుండా ఇజము గుండెల్లో మనుకు పుట్టాలా నిరుపేదొల్లా బతుకుల్లో ధైర్యం నిండాలా అగ మెరుపుల్ల మెరిసి ఉర్మి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే వంతు కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నారే వంతుండే పులిబిడ్డారే వంతు ఈ దోపిడి దొర పాలన పైన అన్నారే వంతు సింహంలా పంచా విసిరిండే నిప్పై నిలువెత్తు బగబగ బగబగండే నిప్పుల దండై కదిలిండే నమస్కారం తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత ఆ రోజు అధికారంలోకి వచ్చినటువంటి టిఆర్ఎస్ పార్టీ పదేళ్ళ అధికారం నుండి కూడా ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు రేషన్ కార్డు అవసరం వచ్చేది ముఖ్యంగా పేదలకు రేషన్ కార్డ్ అంటే ఒక ఐడెంటిటీ అది ఐడెంటిటీనే ప్రజలకు మిచ్చేసింది టీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ ప్రభుత్వం గత ఎలక్షన్ల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం మేము అధికారంలోకి వచ్చిన వెంటనే రేషన్ కార్డు ఇస్తామని చెప్పడం జరిగింది రేషన్ కార్డుతో పాటు అనేక పథకాలన్నీ కూడా ఆ రోజు చెప్పడం జరిగింది మా దాంతో భాగంగా ఆర్టీసీ ఉచిత ప్రయాణం అధికారంలోకి వచ్చిన వెంట రెండు రోజులు చేయడం జరిగింది గురా పేదలు పేదల గృహాలకు రెండు వందల యాభై లోపల వాడే గృహాలన్నీ కూడా ఉచితంగా విద్యుత్ ఇవ్వడం జరుగుతుంది మరి సిలిండర్ ఐదు వందల రూపాయలకు ఇవ్వడం జరుగుతుంది మరి దీన్ని రైతు భరోసా కింద రుణమాఫీ చేస్తామని చెప్పింది కాంగ్రెస్ పార్టీ రుణమాసం రుణ మాఫీ చెప్పిన విధంగానే రెండు లక్షలు ఏకకాలం చేస్తామని చెప్పి ఏకకాలంలో మాఫీ ఇవ్వడం జరిగింది మరి ఆనాడు రైతులకు రైతు బంధు పథకం ఉంది రైతు లేని పేదలకు ఎటువంటి పథకం అమల్లో ఉండేది కాదు ప్రజల నుంచి పేదల నుంచి రైతు కూలల నుంచి పెద్ద ఎత్తున డిమాండ్ ఉన్నప్పటికీ కూడా ఆ రోజు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ పేద ప్రజలు విస్తరించిన సందర్భంగా మన ఎలక్షన్ల సందర్భంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసిందో ఏ విధంగా అయితే రైతులకు రైతు బంధు రైతు భరోసా అనే పథకాలు వర్తింపజేసిందో మరి భూమి లేని పేదలకు భూమి లేని రైతు కూలీలకు కూడా మేము సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పి ఆ రోజు వాగ్దానం చేసింది మరి చెప్పిన విధంగా మాట తప్పకుండా కొద్ది ఆలస్యం అయినప్పటికీ అంటే ఏకకాలంలోనే ఒక్కటేసారి అన్ని జరగవు సంవత్సరం లోపట్న ఈ పథకాన్ని కూడా పేద బదులు తెచ్చి ఇస్తు ఇస్తున్నందుకు కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారికి రాహుల్ గాంధీ గారికి సోనియా గాంధీ గారికి మరియు మహేష్ కుమార్ గౌడ్ గారికి బట్టి విక్రమార్ గారికి ఎంటైర్ క్యాబినెట్ అందరు కూడా బాల్కొండ తరఫున కాంగ్రెస్ పార్టీ తరఫున పాల్కొండ ప్రజల తరఫున వారికి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం